ఎక్కువ తినకు అజీత్తు చేస్తుందని చెప్పాను చెప్పిన మాట వినవా చూడు ఎలా బాధపడుతున్నావు నువ్వాడివి తిన్నందు వాళ్ళ కాదురా వాంతులు దేనికి తండ్రి కాబోతున్నావు అప్పా నేను తండ్రిని కావడం ఏంటే నాకు ఆల్రెడీ తండ్రి ఏడ్ అచ్చాడుగా బగులుతుంది పగులుతుంది శంకరం సార్లు చెప్పాను నాకోసం ఇవన్నీ తేవద్దని నీ కోసం ఎవరు లక్ష్మి నెలదప్పిందని తెలిసి కానుగా కానుగెళ్దామని వచ్చాను అయినా నీ కోసం తేవడానికి ఏం సందర్భం రండి బాబు ఆ రండి కూర్చోండి నాన్నగారు వచ్చారు కాఫీ ఏడు బాబుగారు శుభార్త మీదాకా వచ్చేసిందన్నమాట అనమాట శంకరం నీకు శుభాకాంక్షలు చెబుదామని వచ్చాను ఉత్త శుభాకాంక్షలు అయితే లాభం లేదు బాబు నాకు పుట్టబోయే మనవడు నాకంటే గొప్ప సంగీత విద్వాంసుడు కావాలని కళ్యాణ రంగంలో తమరు ఘనంగా నన్ను ఆశీర్వదించాలి అలాగే శంకరం తీసుకోండి ఏమైనా దృష్టవంతుడు అయ్యా కన్నకుడికి ఏడాది క్రితం పెళ్లి చేశావు తాతో కాబోతున్నావు మరి నేను ఉన్నాను కూతురికి ఏడాదిన్నర క్రితం పెళ్లి చేసినా నా చేతి మీదుగా ఇంతవరకు ఏ అచ్చట ముచ్చట జరిపించలేకపోయాను అమ్మా నువ్వు ఇంకా ఇక్కడే కూర్చున్నావా ఐదింటికే పేరెంట్ వాళ్ళు వచ్చేస్తారు అందరిలోనూ లక్ష్మికి బొట్టు పెట్టి మొదటిసారి కొత్త చేరు నువ్వే ఇవ్వాలి అలాగే అత్తయ్య గారు కాకపోతే పెద్దవారు మీ చేతి మీదుగా ఇస్తే పెద్దవాళ్ళం మేము చూసి ఆనందిస్తాం పేరెంట జరుపుకోవాల్సిన చిన్నవాళ్ళు మీరు నువ్వెళ్ళమ్మా ఈ పని నేను చూస్తాను నువ్వెళ్ళు అందరి ముందు కూర్చోవలసింది లక్ష్మి ఇది కట్టుకుంటే బాగుంటుంది చెప్పేది అవునండి సాయంకాలం పేరంటలో మంచి బిడ్డను కనాలని నన్ను దీవించి మొదటిసారిగా నా చేతిలో చీర పెట్టమని మీ వదినికి పురమాయించింది మీ అమ్మ అయితే దానికి ఎందుకు ఊరికే తెగులు తెగిన కోళ్ళ వరి అయిపోతావు అయినా మహాలక్ష్మి లాంటి మా వదిని చేతితో తీసుకోవడం మంచిదేగా దాంట్లో తప్పేయడం నాకు అర్థం అవట్లేదు మీదంతా ఒట్టి మట్టిపోరండి మనకన్నా ముందు పెళ్ళైనా ఇంతవరకు పిల్లా పాపాలని లేని గొడ్రాలు ఆవిడ అలాంటి గొడ్రాల చేత పిల్లా పాప కోసం దీవెల్ ఎందుకోవడం అశుభండి ఓహో అలాగా సల్లే అమ్మతో చెప్పి వదినకి వేరే పనులు పురమాయించమంటాను నువ్వేం కంగారు పడుకు మళ్ళీ రేపు వచ్చి పాఠం చెప్తానమ్మా మంచిదండి చిన్న ఎంత చూచి గారు శీక్రమే సంగీతం ప్రాప్తి రస్తూ నాలాంటి మహావిద్వాంసులకు పాదాభంధనం చేయడం మామూలు అనుకో ఏమిటి సంగీతం నేర్చుకోవాలని సరదా పుట్టిందే నాకు సంగీతం నేర్పడం కదయా బాబు నా కాపు కాపాడవయ్యా ఏమిటయ్యా నాకు పిల్లలు ఉండడం దానికి పిల్లలు పుడతారన్ లావు సంగీతం పేరుతో దానికి దగ్గర అయ్యావు ఇలా దాన్ని వల్లకి లాక్కుని నాకు అన్యాయం చేయడం నీకు ధర్మేనా చెప్పు చీ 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 ఎంత మాట అన్నావయ్యా మన్మధురా నాకెలాంటి దురుద్దేశాలు లేవయ్యా నా కొడుకులున్నారు కోడలున్నారు మహాలక్ష్మి లాంటి భార్య ఉంది నాకు సంగీతం అంతగా రాకపోయినా కాస్త కూస్తో సంస్కారం ఉందయ్యా మరి నువ్వు చేస్తుంది ఏమిటా చూడు మన్మధరావు పేకాట నేను దురలవాటికి అలవాటు పడిపోయాను ఎప్పటికప్పుడు డబ్బులు కావాలి జాతకమైన నెపంతో డబ్బులు సంపాదిస్తూ ఉంటాను మీ ఆవిడ ముందు నోటికి కూసి అర పది అరప చిల్లర పుచ్చుకుంటూ ఉంటాను అంతేకాని కల్లో కూడా నాకు ఆవిడ మీద దురుద్దేశం ఏమీ లేదా నువ్వు నువ్వు చెప్పేసి నీ మీదొట్టు అమ్మయ్యా ఇప్పుడు నాకు మనశ్శాంతిగా ఉందయ్యా చూడు శంకరే నీకు ఎప్పుడైనా డబ్బు కావాలంటే నన్ను అడుగు నేను ఇస్తాను అంతేనా నువ్వే డబ్బులు ఇస్తూ ఉంటే సంగీత పాఠాలు చెప్తానయ్యా అయినా నా పిల్ల కూడా నాకు సంగీతం భగవంతుడా ఈ వేళ నా పుట్టినరోజు ఇన్నేళ్ళు నా పుట్టినరోజు ఒక పండుగలా జరిగేది కానీ ఈ పుట్టినరోజు నేను ఎందుకు పుట్టానో అనిపిస్తుంది ఇక ముందు ముందు నా పుట్టినరోజులు ఎలా జరుగుతాయో ఏంటో బావగారు రండి మీ అమ్మాయి పుట్టినరోజు అసానుభాగంగా వచ్చారు కూర్చోండి సీత సీత మీ నాన్నగారు వచ్చారమ్మా నువ్వు మాట్లాడుతుండు మీ అత్తయ్యతో చెప్పి కాఫీ పలహారాలు పంపిస్తాను ఈ ఇంట్లో పుట్టినరోజుకి పెద్ద ప్రత్యేకతలు నాన్న మీరెందుకు ఎక్కడికి వచ్చారు ఎవరు పుట్టినరోజుకి ఏ ప్రత్యేకత లేకపోయినా నా బిడ్డ పుట్టినరోజు నాకు ప్రత్యేకమైన రోజు అమ్మా ప్రతి సంవత్సరం నీ పుట్టినరోజుకి ఏదో కానుక ఇచ్చేవాడిని అలాగే ఈ సంవత్సరం కూడా నీకు ఇష్టమైన డైమండ్ నెక్లెస్ తీసుకొచ్చాను బాగుంది నాన్న దీని ఖరీదంతా ఖరీదే ఉందమ్మా అయినా కానుక తీసుకునేటప్పుడు ఖరీదు అడగటం ఏంటమ్మా ఈ ఇంటి కోడలకి ఇంత ఖరీదైన నగలు పెట్టుకునే అర్హత లేదు నాన్న తీసుకోండి అమ్మా సీత ఈ సీత కోటేశ్వరి కూతురు సీత కాదనన్నా ఒక కంపెనీలో ఉద్యోగస్తుడి భార్య ఇంత విలువైన నగలు మీరు కానుక ఇచ్చినా కూడా నేను తీసుకోను తీసుకెళ్ళి చెప్పక్కర్లేదు నేను ఇది నువ్వు ఎవరి చెప్తూ ఏ విధంగా ఇస్తే తీసుకుంటావో నాకు తెలుసు ఈ హారం మెడలో వేసుకునేట్టు చేస్తాను ఈ రోజు నీ పుట్టినరోజుని నా బోనస్ డబ్బు కమిషన్ డబ్బు దాచుకున్న డబ్బు అన్ని కలిపి నీకు అద్భుతమైన బహుమతి తీసుకొచ్చాను ఏమిటి నీకు ఇష్టమైన రవల్ నెక్లెస్ ఇది మీరు కొని తీసుకొచ్చారా లేకపోతే కొట్లో కొట్టేసి తెచ్చి దగ్గర కాదా తెచ్చిచ్చారు తెచ్చిచ్చారనుకుంటున్నాను ఏమిటో అనేది ఏమండి మీ కష్టార్జితమైన సొమ్ముతో ఒక వంద రూపాయలు పెట్టి చీర తెచ్చిన ఆనందించేదాన్ని లేక పావులా పెట్టి పూల తెచ్చిచ్చినా నేను సంతోషించేదాన్ని అంతేగాని సిగ్గోద్రి ఎవరో కొన్న నగలు తీసుకొచ్చి అలవాటు ప్రకారం అబద్ధం చెప్పి నాకిద్దరు వరకు మిమ్మల్ని చూస్తుంటే ఒళ్ళు మండిపోతుంది ఆ హారాన్ని చూస్తుంటే వేస్తుంది సీత నువ్వు చాలా పొరపాటు పడుతున్నావు భగవంతుడు సాక్షిగా ఈ హారాన్ని నేను కొని ఆపండి మీ అబద్ధాలకు ఆ దేవుణ్ణి సాక్షిగా పెట్టడానికి సిగ్గేయడం లేదు ప్రేమ అబద్ధం పెళ్లి అబద్ధం ప్రతి దానికి బుద్ధి తక్కువ తనం నీది కాదు నాది నిజమైన ప్రేమని నిజాయితీ అయిన మనసుని అర్థం చేసుకోలేని నిన్ను నెత్తిని పెట్టి చూసుకోవటం నాది బుద్ధి తక్కువ అనుక్షణం నా మనసును గాయపరుస్తున్నా ఓర్పుతో ఉండి నీ ప్రేమను పొందాలనుకోవటం నాది బుద్ధి తక్కువ అసలు నీ కానుకు తీసుకురావాలనుకోవడం నాది నాది బుద్ధి తక్కువ మనసనే అందమైన అద్దాన్ని భద్రంగా చూసుకోవడం పోయి దాన్ని బద్దలు కొట్టడమే జయంగా పెట్టుకున్న నిన్ను భగవంతుడు కూడా సీత ఎన్ని పంతాలు పట్టింపులు ఉన్నా పుట్టినరోజు నాడు మీ నాన్నగారు స్వయంగా తీసుకొచ్చి ఇచ్చిన కానుకరికి ఆదరకూడదమ్మా ఆయన ఇస్తే తీసుకోలేదని మా చేత్తో ఇమ్మన్నారు తీసుకోమ్మా నిజంగా నా కోసం తెస్తే వర్క్ చేసుకున్నాను చెండి ఎవరు ఏమ్మా ఒకసారి ఫోన్ చేసుకోవాలి దాన్నే ఉందమ్మా చేసుకో హలో రామకృష్ణ స్పీకింగ్ నేనండి సీతనే అనుకోకుండా ఫోన్ చేసిన పొరపాటు క్షమించమని అడుగుదామని సీత ఎంతో ప్రేమతో మీరు తీసుకొచ్చిన నెక్లెస్ ని మా నాన్నగారు మీ చేతితో ఇప్పించారని అపార్థం చేసుకుని వద్దన్నాను తర్వాత నిజం తెలుసుకున్నాను మీలాంటి మంచి మనిషిని ఎంతకాలం బాధ పెట్టినందుకు నన్ను క్షమించండి అవే మాటలు సీత ఆలు మగల మధ్య ఉండాల్సింది మన్నింపులు క్షమాపణలు కాదు ప్రేమ అనురాగం ఈ రోజు సాయంకాలం మీకు నచ్చిన చీర కట్టుకుని తొందరగా రావాలి తప్పకుండా వస్తాను సీత రోజు మన జీవితంలో మరుపురాని రోజుగా మారాలి అయితే ఆరు గంటలకు రావాలి ఎంత పనున్నా ఎలాంటి పరిస్థితి వచ్చినా ఈ రోజు తీరాలి లేకపోతే నా మీద తప్పకుండా వస్తానుగా ता హలో రామకృష్ణ హయ్యర్ ఏమిటి సింహం చెప్పేది డాక్టర్ ఫోన్ చేశావా నేను వెంటనే బయలుదేరు వస్తున్నాను నువ్వు మాత్రం ఆయన దగ్గరే ఉండు డాక్టర్ గారు ఎలా ఉంది ఆయన పరిస్థితి ఒక రకంగా సీరియస్ గా ఉందని చెప్పాలి ఇవి రెండోసారి ఆయనకి హార్ట్ అటాక్ రావటం ఇంజక్షన్ ఇచ్చాను డాక్టర్ తప్పనిసరి అయితే హాస్పిటల్ తీసుకెళ్దాం చెప్పండి ప్రస్తుతం హాస్పిటల్ తీసుకెళ్ళినా పెద్దగా పలితీ ఉండవు రెండు గంటలకు ఒక ట్యాబ్లెట్స్ చొప్పును వాడాలి తెలిసిన వాళ్ళు ఎవరైనా దగ్గరుండి ఈ రాత్రి అంతా జాగ్రత్తగా చూసుకోవడం చాలా అవసరం ఈ రాత్రి గడిస్తే గండం గట్టెక్కినట్టి సరే డాక్టర్ నిద్రపోతున్నారుగా ఇక మీరు ఇంటికి వెళ్ళండి లేదు సింహాచలం ఈ రాత్రికి నేను ఇక్కడే ఉంటాను కావలసిన మనుషులకు కష్టం వచ్చినప్పుడు మనం కాకపోతే మరెవరు చూసుకుంటారు ఆయనంటే మీకంత అభిమానం గౌరవం గనకనే ఆయనకి మీరంటే ప్రాణం ఆయనకి నేనంటే ప్రాణం అనేది ఒకప్పటి మాట ఇప్పుడు నన్ను ఆయన కావాలనే దూరం చేసుకున్నారు నేనేం తప్పు చేయకపోయినా నా మీద నింద వేసి నన్ను తన కంపెనీలోంచి తీసేశారు బాబు సమయం వచ్చింది కనుక మీకు నిజం చెప్పాలనుకుంటున్నాను ఏమిటి మీ మంచి కోరి మీరు బాగుండాలని ఆయన తన కంపెనీలోంచి మిమ్మల్ని తీసేశారు బాబు అవును బాబు మీరు మీ కుటుంబం ఆనందంగా ఉండాలంటే మీకు ఎక్కువ డబ్బు అవసరమని ఆయనకి తెలుసు ఊరికే ఇస్తే మీరు తీసుకోరని తెలుసు జీతం పెంచి ఇద్దామంటే మీరు ఒప్పుకోరని తెలుసు అందుకని గోపాలం బాబుతో మాట్లాడి ఎక్కువ జీతానికి మీకు ఉద్యోగం ఏర్పాటు చేసి ఇక్కడ కావాలని మిమ్మల్ని నానా మాటలు అని ఉద్యోగం నుంచి తీసేశారు బాబు సింహాచలం నువ్వు చెప్పేదంతా నిజమా నిజం బాబు నా అల్లుడు చెడ్డవాడు నన్ను తిట్టుకున్నా పర్వాలేదు ఎక్కువ జీతంతో అతను ఆనందంగా ఉంటే అంతే చాలు అన్నారు బాబు అయ్యారు ఎలా ఉంది మావయ్య గారు మీకు బాగా కృష్ణ బాబు నిన్న రాత్రి వచ్చానండి మీకు గుండిపోటు రాగానే అటు డాక్టర్ గారికి ఇటు కృష్ణబాబుకి ఫోన్ చేశానండి అంటే అప్పటి నుంచి ఇక్కడే ఉన్నావా కృష్ణ ఒక్క క్షణం కూడా నిద్రపోకుండా మీ పక్కనే కూర్చొను టైం ప్రకారం మాత్రలిస్తూ రాత్రి అంతా మీకోసం జాగారం చేశానండి బాబు కృష్ణ సొంత బిడ్డలు సైతం కన్నవాళ్ళను పట్టించుకొని ఈ రోజుల్లో నువ్వు రాత్రంతా నా కోసం నిద్రాహారాలు మాని సేవ చేశావంటే మావయ్య గారు మీరు నాకు చేసిన ఉపకారం ముందు నేను మీకు చేసింది చాలా తక్కువ బాబు కృష్ణ అవును మావయ్య నాకు బ్రతుకునిచ్చారు మీ కూతుర్ను నాకు భార్యగా ఇచ్చారు ఇంకా మేలు చేయడం కోసం మీ దగ్గర నుంచి తీసేసి వేరే చోట ఉద్యోగం ఇప్పించారు ఆ విషయం సింహాచలం చెప్పాడు అప్పుడు నాకు మంచితనానికి మానవత్వానికి అర్థం తెలుసు మావయ్య బాబు కృష్ణ సీత నీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది చూడు బాబు నువ్వు నాకు మాట ఇవ్వాలి ఏమిటి మావయ్య ఎట్టి పరిస్థితుల్లోనూ నాకు గుండె జబ్బు వచ్చిందని సీతకు తెలియనివ్వకూడదు పిల్ల పంతాలు పట్టింపులు ఎన్నున్నా ఈ విషయం తెలిస్తే తను తట్టుకోలేదు అందుకే ఈ సంగతి సీతకు తెలియనని నాకు మాటివ్వాలి అలాగే మావయ్య అలాగే బాబు వస్తాను పెళ్ళి జాగ్రత్త రాత్రి ఇంటికి రాలేదే ఒక ముఖ్యమైన పనుండి రాలేదు ఆఫీస్ ఫోన్ చేశాను ఆరింటికి వెళ్ళిపోయారట ఎక్కడికి నన్ను నన్నేమీ అడక్కు నేనేమి చెప్పలేను రాత్రి తెల్లవారులు మీకోసం బేయికళ్ళుతో కోట ఆశలతో ఎదురు చూసిన భార్యని మీరు ఎక్కడికి వెళ్ళారో అని అడిగే హక్కు లేదంటారా ఇప్పుడు హక్కులు అధికారాల ప్రసక్తి అనవసరం నువ్వు ఎదురు చూస్తుంటావని తెలుసు బాధపడతావని తెలుసు కానీ చెప్పలేని కొన్ని కారణాల వల్ల నేను రాలేకపోయాను నన్ను క్షమించు రాత్రంతా ఇంటికి రాని మగాడు భార్యకి నిజం చెప్పలేకపోయాడంటే అందుకొక్కటే కారణం ఉంటుందని భార్య తెలుసుకోగలదండి అంటే ఏమిటి నువ్వనేది కట్టుకున్న దానికి వస్తానని మాట తప్పి మీరు చేసిన పని మరో ఆడగాని దగ్గరికి వెళ్ళడమే సీత తొందరపడి పొరపాటుగా నిందలు వేకు నేను నువ్వు అనుకున్న తప్పు మాత్రం చేయలేదు నా మాట నమ్ము అబద్ధం చెప్పి నిజమని నమ్మమంటే నేను ఎలా నమ్ముతానండి సీత నేను చెప్పేది అబద్ధం కాదు మరి నిజమేమిటో చెప్పండి నిజమేమిటో చెప్పే పరిస్థితులు నేను నిజమేమిటో ఎలా చెప్తారో ఎందుకు చెప్తారు సొమ్ముకోసం ఆశపడే బజారు మనిషితో రాత్రంతా కులుకొచ్చిన భర్త భార్య దగ్గర నిజమేందుకు చెప్తాడండి అబద్ధమే చెప్తాడు సీత భార్య అభర్తల మధ్యలో ఉండవలసింది నమ్మకం భర్త మాట భార్య భార్య మాట భర్త నమ్మలేని రోజున వాళ్ళ మధ్య ఉన్న బంధం తెగిపోతుంది నమ్మకం అనేది నిజం చెప్పే మనుషుల మీద ఉంటుంది కానీ అబద్ధం చెప్పే మనిషి మీద కాదండి అబద్ధం అనే పునాదుల మీద కట్టుకున్న మన సంసారం అనే భవంతిని మరో పెద్ద అబద్ధం చెప్పి కూర్చి పారేసింది మీరేనండి అత్తయ్య మీరే చెప్పండి రాత్రోస్తానని చెప్పిన ఆయన కోసం కంటి మీద కునుక లేకుండా ఎదురు చూసి నేను ఎందుకు రాలేకపోయారు అడగడం తప్ప లేదమ్మా నీ తప్పేం లేదు రాతకాలం ఏం చేస్తావు రాత్రి అమ్మాయి నేను కొట్టడానికి వచ్చాయరా ఒళ్ళు పొగలెక్కితే చేతులు కళ్ళు అన్ని వస్తారా రాత్రి అంతా అడ్డమైన తిరుగుళ్ళు తిరిగి అమ్మాయి ప్రశ్న అడిగిందని విరుచులు పడతారా భ్రష్డా నువ్వు రాకపోవడానికి సభ్యమైన కారణం అంటూ ఉంటే అదేవిడో చెప్పరా చెప్పు నెల నిలదీసి అడిగినంత మాత్రమే ఎలా చెప్పగలరు సార్ జాలియా లేని మోహన్ చూస్తుంటే తెలియడం లేదు రాత్రంతా బ్రహ్మాండంగా గడుపుంటాడు వ్యథాపేషాలు వేసిన చాలక మీ తప్పును గప్పుచ్చుకోవడానికి అడ్డాపండి అవకాశం దొరికింది కదా అని కాకులాగా అందరూ నన్ను పొడుచుకు తినాలని చూడకండి మీకేం తెలిసిన మాట్లాడుతున్నారు పెళ్ళైన దగ్గర నుంచి నాలో నేను ఎంత ఆవేదన అనుభవిస్తున్నాను మీలో ఎవరికైనా తెలుసా పేరుకు మాత్రం ఈవిడ పెళ్లంగా ఉన్నా పడగ్గదిలో మా ఇద్దరి మధ్య ఏ విధమైన సంబంధం లేకపోయినా అందరి ముందు ఆనందంగా ఉండడానికి నటించడానికి నాలో నేను ఎంత నరకం అనుభవిస్తున్నాను మీలో ఎవరికైనా తెలుసా కట్టుకున్న ఆడది పట్టుదలతో ఈ రోజు వరకు నన్ను ముట్టుకోలేదన్న విషయం మీకు తెలుసా అయినా నేను ఆమెను ప్రేమిస్తున్నాను గనక ఆమెకు అన్యాయం చేయలేను గనుక ఈ క్షణం వరకు పరాయి ఆడదల వల్లెత్తైనా చూడలేదన్న నిజం మీలో ఎవరికైనా తెలుసా ఒక్క రాత్రి నేను ఎందుకు రాలేకపోయానో చెప్పలేనంత మాత్రాన నేను తప్పు చేసినట్టుగా కన్నవాళ్లు భావించారు పరాయి వాళ్ళు భావించారు ఆఖరికి కట్టుకున్నది భావించింది మగాడిగా నా ఊర్పుకు హద్దుంటుంది మనిషిగా నా సహనానికి ఓ పరిధి ఉంటుంది ఈ రోజు నా వాళ్ళు అనుకునే వాళ్ళంతా నన్ను వేలెత్తి చూపించారు నా ఓర్పు చచ్చిపోయింది నా సహనం నశించిపోయింది సీత ప్రేమ అనే బంధం తెగిపోయాక మగవాడన్నవాడు తెగించాక ఏం చేస్తాడో ఎలా మారిపోతాడో ఇక నుంచి నీకే తెలుస్తుంది నీకే కాదు నన్ను అన్యాయంగా ఆడిపోసుకున్న అందరికీ కూడా నేను మారిపోతే ఏమవుతానో చూపిస్తాను వస్తాను Ha ha ha!